చరణ్ సుమలత దగ్గరికి వచ్చి, మమ్మీ నేను ఆ పల్లవిని ఇంకెంతకాలం భరించాలి మమ్మీ, నా వల్ల కావడం లేదు, నేను అస్సలు తనతో జీవితం నా ఫ్యూచర్ అనేది ఊహించుకోలేకపోతున్నాను అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు సుమలత, రే చరణ్ నన్ను నమ్మురా, ఆ పల్లవిని నీ జీవితంలో నుంచి పంపించేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు చరణ్, పంపించేస్తావా అంటే నువ్వే చంపేస్తావా, చంపేద్దాం అనుకుంటున్నావు మమ్మీ అని చెప్పి అడుగుతాడు చరణ్. అప్పుడు సుమలత, రే నేను ప్రాణాలు తీసేదానిలా కనిపిస్తున్నానారా, అలా కాదు, నా ప్లాన్ వేరే ఉంది, దాన్ని ఖచ్చితంగా నీ జీవితం నుంచి పంపించేస్తాను, కానీ నువ్వు ఒక్క పని ఎలాగైనా సరే పల్లవితో తనకి తెలియకుండా డివోర్స్ పేపర్స్ మీద సైన్ పెట్టించేసావనుకో, ఆ తర్వాత సంగతి నేను చూస్తాను, దాన్ని శాశ్వతంగా దాని పీడ నీ లైఫ్లో నుంచి దాన్ని తీసేస్తానురా, అది ఇక నీ జీవితంలో నేను డిస్టర్బ్ చేయకుండా నేను చూసుకుంటాను, ఈ ఒక్క పని చేసి పెట్టరా, ఎలాగోలా దాంతో సంతకం పెట్టించు అని చెప్పి అడుగుతుంది సుమలత. సరే మమ్మీ నా ట్రయల్ నేను చేస్తాను అని చెప్పి ఇక చరణేమో డివోర్స్ పేపర్స్ అవి తీసుకొస్తాడనమాట. ఇక తెలియకుండా ఇక అక్కడ బామ్మ, చరణ్, పల్లవి అలాగే ఇటు ప్రసాదరావు ఉంటారు. ఇక చరణేమో, రా పల్లవి రా, ఇదిగో ఇదిగో దీని మీద ఇక్కడ సైన్ పెట్టేసావనుకో ఒక 2 రోజులు మనకి సర్టిఫికేట్ వచ్చేస్తుంది, అప్పుడు నువ్వు ఫ్రీ నేను ఫ్రీ, ఓకేనా, సైన్ పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాటుగా సుమలత అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట, పల్లవి పెడుతుందా లేదా సంతకం అని చెప్పి. ఇక పల్లవి అప్పటికి కొంచెం డౌట్ఫుల్గా చూస్తూనే ఉంటుంది చరణ్ని. ఏంటి పల్లవి అలా చూస్తున్నావు, ఇద్దరం ఫ్రీ అయిపోతాము నేను చెప్తున్నాను కదా, ఇక సైన్ పెట్టు అని చెప్పి అనడంతోని ఇక పల్లవి సైన్ పెట్టేస్తుందన్నమాట పేపర్స్ మీద. ఇక పేపర్స్ మీద సైన్ పెట్టడంతో ఇక చరణేమో నవ్వుతూ, నీ పని అయిపోయింది పల్లవి ఇక అని చెప్పి అంటాడు. ఇక సుమలత కూడా అమ్మయ్య ఈ పల్లవి సైన్ పెట్టేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి పల్లవి డౌట్తోని కమింగ్ ఎపిసోడ్లో పేపర్స్ మీద చింపబోతుందా ఏం చేయబోతుందా అనేది తెలుసుకుందాము. ప్రోమోలో ఇక్కడి వరకు ఏంటి చూపించింది. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.